అధ్యక్ష, గౌండా పని చేసేవాళ్ళు, మేస్త్రి పని చేసేవాళ్ళు, తను కూలికి వెళ్ళేది. అయితే ఒక యాక్సిడెంట్ ద్వారా, అపాయం ద్వారా వెన్నెముక, భర్తకు వెన్నెముక ఇబ్బంది పడి డ్యామేజ్ అయ్యి పనికి పోలేకపోతున్నారు అధ్యక్ష. ఉండేది ఎకరన్నర పొలం అధ్యక్ష. అక్కడ అధ్యక్ష మా డోను, పత్తికొండ మా ప్రాంతం అత్యంత వెనుకబడిన ప్రాంతం అధ్యక్ష. ఎటువంటి నీటి సౌకర్యం లేని ప్రాంతము. ఈ మధ్యలోనే గౌరవ ముఖ్యమంత్రి గారు 77 చెరువుల ప్రాజెక్టు కింద నీళ్లు రావడం వలన కొన్ని గ్రామాలకు మాకు మొట్టమొదటిసారిగా నీళ్ళు అనేది అందినాయి అధ్యక్ష. అయితే ఆ ఎకరన్నర పొలము కంది, వేరుశనగ ఇటువంటివి అధ్యక్ష వేసేది. అయితే ఇవన్నీ పంట కూడా అధ్యక్ష సంవత్సరము మొత్తం కూడా కష్టపడి పనిచేస్తే వస్తే 15,000 రూపాయలు, లేకుంటే అది కూడా లేదు అధ్యక్ష. ఈ పరిస్థితిలో తను భర్త చూస్తే వెన్నెముక దెబ్బతిని పనికి పోలేకుంటున్నాడు. ఒక పెద్ద కొడుకు చూస్తే కార్తీక్ అని 10వ తరగతి, చిన్న కొడుకు చూస్తే నవీన్ అని 8వ తరగతి. ఏం చేయాలి అసలు జీవితంలో అని చెప్పి ఆలోచన చేసే పరిస్థితుల్లో మన ప్రభుత్వ విధానాలు, ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాల వలన అధ్యక్ష పొదుపు సంఘంలో లింకేజ్ ద్వారా ఒక 80,000 రూపాయలు లబ్ధి పొంది, అదేవిధంగా పొదుపు సంఘం నుంచి 50,000 రుణం తీసుకొని తను పొట్టేళ్ళు కొనుక్కుంది అధ్యక్ష. పొట్టేళ్ళు అంటే మన షీప్ అధ్యక్ష. కొనుక్కొని ఆ తర్వాత వైఎస్ఆర్ ఆసరా కింద అధ్యక్ష 20,400 రూపాయలు సొమ్ము మాఫీ అయ్యి, ఆ తర్వాత చేయూత కింద 18,750 రూపాయలు ఏదైతే వస్తుందో ఆ డబ్బులు కూడా వాడుకొని మరీ 4 పొట్టేళ్ళు కొనుక్కొని ఈరోజు ఆ పొట్టేళ్లతో పాటు జీవనం చేసుకుంటూ తను చెప్పే మాటలు అధ్యక్ష, కష్టాల నుంచి గట్టెక్కించిన ఈ ప్రభుత్వానికి రుణపడి ఉంటామని అంటా ఉంది అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష పల్లా కృష్ణవేణి అధ్యక్ష, టి నగరపాలెం, భీమిలి మండలం అధ్యక్ష, కిరాణం దుకాణం అధ్యక్ష పెట్టుకునేది. వీళ్ళు వచ్చేసి అధ్యక్ష భర్త పేరు వెంకట్రావు, విశాఖ వాళ్ళ సొంత ఊరు వచ్చేసి భీమిలి మండలం నగరపాలెం. అయితే అక్కడ పనులు లేక విశాఖపట్నం ప్రతిరోజు ఏదో ఒక పని చేసుకునేదానికి తిరగాల్సిన పరిస్థితి అధ్యక్ష. ఇంట్లో 6 అధ్యక్ష, అత్త, మామ, ఇద్దరు పిల్లలు, తర్వాత భార్య భర్తలు. అయితే వీళ్ళకి అధ్యక్ష ఒక తిరిగేదానికే ఇంచుమించు ఫీజులు, రవాణా ఛార్జీలకే దాదాపు